మిస్టర్ గౌతమ్ ఈయన చూసుకుంటారు.
మీ గురించి అరగంట నుంచి వెయిటింగ్. పదండి.
అతను రాడు, ఇద్దరు కానిస్టేబుల్స్ వస్తారు.
మరి ఇద్దరు కానిస్టేబుల్సా? సరిపోద్ది సార్, కనీసం ఒక నలుగురైనా ఉంటే గానీ.
చూద్దాం.
దీనికి చూద్దామేనా? మీరు రాజకీయాల్లో ఉండవలసిన వాళ్ళు సార్. ఏదో ఒకటి నాకు న్యాయం జరిగితే చాలు. ఉంటా ఉంటా సార్.
సార్, గ్రౌండ్లో బాయ్స్ క్రికెట్ ఆడుతుంటే బాల్ తగిలి ఈయన ఇంటి అద్దం పగిలింది. అదే రిపోర్ట్. ఈయనకి ఇద్దరు కానిస్టేబుల్సే ఎక్కువ సార్.
సెక్యూరిటీ ఈయన గురించి కాదు, సీఎం గురించి. ఇవ్వకపోతే వెళ్ళి సీఎం ముందు నిలబడతాడు. అప్పుడు ఐదారు పెట్టాల్సి వస్తుంది. ఈయన్ని చూసి ఇంకో నలుగురు తయారవుతారు. గో.
వాడిని తీసురా.
Yes sir.
ఏంటి మళ్ళీ జ్వరమా?
రాత్రి ఇద్దరు వచ్చిండ్రన్నా, ఐసా మారా ఐసా మారా, పొద్దున ఒంటిలు బి రాలేదు.
కొట్టింది ఎవరు?
చెప్పినా అని తెలిస్తే ఇంకొక రౌండ్ ఎక్స్ట్రా అవుతుంది. అరే ఆరిఫ్ బాయ్, నీ కాలు మొక్తా, నేను ఈడుండా. నువ్వేమో పోలీస్ ఇన్ఫార్మర్ అయితే అన్ని సెటిల్ అవుతాయన్నావు.
అవ్వలేదా?
నా బాధలేం చెప్పాలనే, ఈడు తంటుండ్రు, ఇంటికాడ గడబడి చేస్తుండ్రు.
ఇంటి దగ్గర సెక్యూరిటీ ఏర్పాటు చేశానుగా.
ఆ కానిస్టేబుల్ గాడు నా చెల్లి కాడ చిల్లరేసాలు వేస్తుండంట. అవును, నీకు ట్రాన్స్ఫర్ అయిందని నిన్న.
నేను విన్నా.
కాకి బట్టలో నీవి నిన్నే నీ డిపార్ట్మెంట్ ఖాతరు చేస్తలేదు, ఇంత నా సంటోడి గతేంటి?
ఏంటి?
సార్, టీ కాఫీ ఏదైనా?
చాయ్.
Hello,
Mister Eshwar Prasad.
who's this?
Okay Mister Eshwar Prasad, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి. Please do not interrupt me as I'm speaking to you. I'm sure you're aware of the power of uh, state-of-the-art plastic explosives, Czechoslovakian make, C four అంటారు. అలాంటి బాంబులు మీ సిటీలో ఐదు ప్లేసెస్లో పెట్టాను, వేరే వేరే ప్లేసెస్లో. ఈ రో I said please do not interrupt me as I'm talking to you. ఈ రోజు సరిగ్గా ఆరు గంటలకి there will be many explosions in your city. Lumbini Park, Gokul చాట్లో పేలాయి కదా, అంతకన్నా పెద్దవి. Hello, are you listening to me? Good. ఇంకా సరిగ్గా ముప్పై నిమిషాల్లో ఫోన్ చేస్తాను. ఈలోగా నాతో ఎవరు మాట్లాడతారో నిర్ణయం తీసుకోండి. From then on my interaction will be only with that man. Bye.
Hello hello. ఇప్పుడు నా సెల్ ఫోన్కి వచ్చిన కాల్ని అర్జెంట్గా ట్రేస్ చేయండి. గౌతమ్, హోమ్ మినిస్టర్ గారు, ఓ సీఎంఏ చూస్తున్నారు కదా, సీఎంపీఏ కనెక్ట్ చేయి.
Hello,
Miss Shilpa Krishna.
yes, who's this?
Miss Shilpa, మీకు ఒక హాట్ న్యూస్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ రోజుకే కాదు, ఈ ఇయర్కే హాట్ న్యూస్ అవుతుంది. Are you interested?
Hey Sanju, గొంతు మారిస్తే కనుక్కోలేననుకుంటున్నావా? వర్క్ టైంలో డిస్టర్బెన్స్ ఏంట్రా? ఫోన్ పెట్టే.
నేను మీ సంజూన్ కాదు. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మిమ్మల్ని లైమ్ లైట్లో నిలబెట్టే హాట్ న్యూస్ కావాలా వద్దా?
చెప్పు. చెప్పండి.
గుడ్. వెంటనే లక్డికాపూల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోండి. Please take your cameraman with you. Be quick about it. ఇది ఏసీ రూమ్లో చేసే పప్పట్ షో కాదు. This is live, this is life. మీ జీవితంలో మర్చిపోలేని ఒక రోజుగా మిగిలిపోతుంది. So go now. I'll call you later.
గిరి, త్వరగా రా కెమెరాతో.
కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో త్వరగా తెలియాలి. ఫ్రాన్సిస్, నా మొబైల్కి వచ్చే ప్రతి కాల్ ట్రేస్ చేయి.
Sir, C M P A.
Hello,
నమస్కారం కమిషనర్ గారు, బాగున్నారా?
బాగున్నాను. సీఎం గారు
పద్నాలుగు ఏరియాలో పబ్లిక్ మీటింగ్స్ ముగించుకుని ఇప్పుడే వచ్చారు. కాస్త టైర్డ్గా ఉండి రెస్ట్ తీసుకుంటున్నారు. ఏదైనా అర్జెంట్ మ్యాటరా?
అర్జెంట్ అంటే ఇప్పుడు కాదు, అక్కడ చీఫ్ సెక్రటరీ ఉన్నారా?
ఆ ఉన్నారు సార్.
మాట్లాడొచ్చా?
ఒక్క నిమిషం సార్.
గౌతమ్, ఇమీడియట్గా వారంకి వెళ్ళు. Mahender Naik, Francis Raj, Malesh, I want the whole team assemble there. Okay
Madam, commissioner గారు.
Yes mister Eshwar Prasad,
madam, మీరు అర్జెంట్గా పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రండి.
అర్జెంట్గా రండి అంటే మా పనులన్నీ మానుకుని మేము వచ్చేయాలా? Is it the proper protocol? అంత అర్జెంట్ అయితే మీరే ఇక్కడికి రావచ్చు కదండి.
మీతో ప్రోటోకాల్ ఫాలో చేసే టైం లేదు madam. It's an emergency, every minute counts. మీరు పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి.
వస్తా. సీఎం గారు అడిగితే అర్జెంట్గా కమిషనర్ గారు పిలిచారు, వెళ్ళారని చెప్పండి.
అలాగే మేడం.
ఏంటి అప్పటి నుంచి కాల్ వెయిటింగ్?
కొంచెం బిజీ అను,
అంత బిజీ ఏంటి?
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
నాకు కూడా చెప్పకూడదా?
పాప ఎలా ఉంది?
She is okay, but I'm missing you. నువ్వేం చెప్పవా?
అను, నేను మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్.
చిన్ని.